ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం డిసెంబర్ 18వ తారీఖు గురువారం యొక్క దినఫలాలు
మీరు అక్కడ ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా గుడిలో ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీ సమస్యకు పరిహారం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి వాట్సాప్ నెంబర్ 8125199068. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
kumbarashi వారికి ఏ విధంగా ఉంటాయి? ఒక పెద్ద సమస్య తీరిపోతుంది. అయితే ఎటువంటి సమస్య మీకు ఈరోజు దినఫలాల్లో తీరిపోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే kumbarashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, అలాగే వారి యొక్క జీవితానికి ఎటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక kumbarashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbarashi చెందుతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbarashi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలని కానీ బంధుత్వాలని కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ లక్షణాలు వీరి యొక్క జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులని వీరికి తీసుకొని వస్తాయి. తమ బాధ గురించి కావచ్చు, బాధ్యతల గురించి కావచ్చు, ఇతరులకు చెప్పుకోవాలని అస్సలు అనుకోరు.
బాధను అధికంగా మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వలన వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేసి విఫలమవుతారు. అలాగే మధ్య వ్యక్తిత్వాన్ని కూడా ముందు నిలుస్తారు. ఇతరులకు హామీగా ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైన వ్యాపారాల అనుభవాన్ని కలిగి ఉంటారు. అయితే వీరి యొక్క జీవితంలో చూస్తే కనుక kumbarashi వారి యొక్క జాతకం ప్రకారం డిసెంబర్ 18వ తారీఖు గురువారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే ఒక పెద్ద సమస్య తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదా వైవాహిక జీవితానికి సంబంధించింది కావచ్చు, లేక మీ యొక్క లైఫ్ పార్ట్నర్కి సంబంధించింది కావచ్చు, కుటుంబ సభ్యులకు సంబంధించి కావచ్చు. అంటే మీ యొక్క వ్యక్తిగత విషయానికి, కుటుంబానికి సంబంధించింది ఒక పెద్ద సమస్య మిమ్మల్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది. ఆ సమస్యకు పరిష్కారం కోసం చాలాసార్లు మీరు అన్వేషించారు. కుటుంబ సభ్యులతో కూడా చాలా వాళ్ళ మనసు విప్పి మీ సమస్య గురించి మీరు మాట్లాడుకోలేకపోతున్నారు. అటువంటి ఒక పెద్ద సమస్య మిమ్మల్ని మానసికంగా ఎంతగానో చాలా వరకు కృంగదీస్తుంది. అటువంటి పెద్ద సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అంటే ఉదాహరణకి ఎవరైనా మీకు దానికి సంబంధించిన మంచి అప్డేట్ ఇవ్వడం కావచ్చు, లేదా ఇతరుల యొక్క వ్యక్తుల యొక్క గైడెన్స్ ద్వారా కానీ, లేదా ఇతరుల వ్యక్తుల యొక్క సలహాలు సూచనలు పాటించడం ద్వారా కానీ మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అంటే కుటుంబానికి సంబంధించినటువంటి పెద్ద సమస్యకు దానికి పరిష్కారం అనేది మీకు ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా కాలం నుండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం లభించబోతుంది. kumbarashi వారు నిత్యం శని భగవానుని ఆరాధించండి. శని శ్లోకం పారాయణం చెయ్యండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా శని భగవానుని నిందించే మాటలు మాట్లాడకండి. అలాగే శని భగవానుడికి ఇష్టమైన తైలాభిషేకం చేయడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా చూస్తారు. సో చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.